It's eleven thirty-two. To hear the notification, follow the notification on your phone to turn on notification access.
అర్చంతు పుత్రకాః ఉత బ్రహ్మదుష్పర్చతామః అర్చత ప్రార్చత. నవో నవో భవతి జాయమానోన్నాం ఏతుర్హసామేత్యగ్రే భాగం దేవేభ్యో విదదాధ్రాజం ప్రచంద్రమాస్థిరతి దీర్ఘవాయుః. శన్నో మిత్రః శం వరుణః శన్నో భవత్వర్యమాః శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి రథం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి.
అంకితం కల్ రాజహంస ఆనందముక నెలవంక, చేతులు జోడించిన కవిత్వమది ఆప్తవాక్య సుగుణచంద్రిక. కష్టసుఖాల్లో అతనొక ఆత్మబంధువు, మాటలు కరుణరాల్చే మధురామృతాలు, అందరినీ ఒకచోట చేర్చే గుండెగుడి, విడివడని చెలిమిముడు.
చిన్న పెద్ద తేడా లేక పేరు పేరున పలకరించే తేనెసొన, గుండెలకు హత్తుకునే ఆత్మీయ పరిష్వంగం, సాహితీ వినీలాకాశపు రాజహంస, సభాసదులకు జ్ఞాపకాల మూటలు విప్పి వినిపించే అనుబంధాల పాట, సంపుటాలపై వినిపించే మొదటి మాట, గర్వాన్ని గర్వాన్ని భోగిమంటల్లో వేసి ఉద్వేగానికి తిలోదకాలిచ్చి బుద్ధుడి దయను తనలో ప్రతిఫలించుకున్న పూర్ణసౌముడు, కళల ఇంద్రధనుస్సు విరిసే భోజరాయలు, తన్నుల పురస్కార రచనా సంధాత, నిత్య సత్యశీల రామానుష్ఠానుడు ప్రసాద్ లాల్ శ్యాముడు. శ్యామనకు ఆత్మీయంగా దీన్ని మేము సమర్పిస్తున్నాం. మేము సార్ నంది నందివారు నందివారు.
ఇద్దరూ కలిసి ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఇద్దరి మజిలీ ఒకటే. ఇంతవరకు గమనాలు వేరుగా ఉన్నాయి ఉద్యోగరీత్యా, కానీ గమ్యం మాత్రం ఒకటే, సాహితీ ప్రపంచం.